Nalgonda, Khammam, Warangal పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి జరుగుతున్నటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో teenmar Mallanna Congress party support చేస్తున్నటువంటి వ్యక్తిగా teenmar mallanna ఇవాళ ఈ పోటీలో నిలబడ్డాడు. ఈ సందర్భంగా సవా లక్ష ప్రశ్నలు తీన్మార్ మల్లన్నకి ఎదురైనాయి. అంటే ఇంతకాలం జర్నలిజంలో ఉన్నటువంటి వ్యక్తి teenmar mallanna అనేటువంటి ఒక వ్యక్తి ఇంతమందిని విమర్శించి ఇన్ని రకాలైనటువంటి అనేక రకాల ప్రశ్నలు సంధించి అనే అన్ని పార్టీలను విమర్శించి ఎట్లా ఇవాళ అంటే ఈ క్యూ న్యూస్ ద్వారా వెలుగులోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఆయనకాయనే ఒక ఒక ప్రశ్న అంటే తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఓటేయాలి అనేది వాళ్ళే, అంటే తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి టీం కానీ teenmar mallanna కానీ తీన్మార్ మల్లన్నకు ఎందుకు ఓటేయాలని చెప్పి ఎందుకు ఓటేయాలనో వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అట్నే ఎందుకు ఓటేయకూడదో జనంలోంచి కూడా సవా లక్ష ప్రశ్నలు వస్తున్నాయి. సో ఈ సందర్భంగా aelikatte shankar rao అనేటువంటి ఒక మీడియా మిత్రుడు, ఇంకా ఇతర తీన్మార్ మల్లన్నకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా మీడియా కానీ వ్యక్తులు కానీ శక్తులు కానీ ఏ సమాధానం చెప్తారు ఇవాళ అంటే, teenmar mallanna జర్నలిజంలో జర్నలిస్టుగా మొదలై జర్నలిస్టుగా మొదలై ఈ పార్టీ ఆ పార్టీ అని కదా అన్ని అన్ని రకాల పార్టీలను అందరి వ్యక్తులను మొత్తం అంటే రాజకీయ వ్యవస్థని భ్రష్టు పట్టించడం వాళ్ళందరినీ కూడా తన ప్రశ్నల ద్వారా తనకు దొరికినటువంటి సమాచారం మేరకు వాళ్ళందరినీ అనేక రకాలుగా ప్రశ్నించిండు. సో ఇట్లాంటి సందర్భంలో ఇప్పుడు congress పార్టీ నుంచి teenmar mallanna ఎమ్మెల్సీగా ఎన్నికైతే మరి ఈ జర్నలిజంలో ఆయన నమ్ముకున్న వ్యక్తులు ఏమైపోతారు? ఆయన చాలా విషయాలు చెప్పిండు కదా, అనేక రకాలైన విషయాలు చెప్పిండు. ఏమన్నాడు? అవసరమైతే రీకాల్ తీసుకురావాలి, రీకాల్ వ్యవస్థని, అంటే ఒక ప్రజాప్రతినిధి ఎప్పుడైతే తన
అవును, పనితీరు బాగాలేకపోతే వెనక్కి తీసుకునే.
బాగా లేకపోతే వెనక్కి తీసుకున్నటువంటి అవకాశం, ఇట్లాంటి ఎన్నో చెప్పిండు కదా. మరి అవన్నీ నమ్మకుండా teenmar mallanna చెప్తున్నటువంటి విషయాల్ని నమ్మకుండా ఆయనకు ఎదురు ప్రశ్నలు ఇలా ఎక్కువగా సంధిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏందో ఏమంట ఏమై ఉంటుంది?
ఇప్పుడు చాలా ప్రశ్నలు ఉన్నాయి. బట్టి ఒకటి, teenmar mallanna జర్నలిస్ట్గా వచ్చి అందరు ప్రశ్నించిండు, ఇప్పుడు ఎమ్మెల్సీగా నిలబడ్డాడు, ఎందుకు ఓటేయాలనేది మొదటిది. జర్నలిస్ట్ అయినా, రచయిత అయినా, ప్రజా ఉద్యమకారుడైనా, ఇంకెవరైనా సరే చట్టసభల్లోకి పోకుంటే ఆ ప్రయత్నం వృథా, ఆ పోరాటం వృథా. మన గత తరాలు చేసినటువంటి నష్టం అదే. కవులు మొత్తము పార్టీలకు దూరంగా ఉండాలి. మనకు లెఫ్ట్ ఐడియాలజీ నుంచి ఈ నేల ఉన్నది. కవులు పార్టీలకు దూరంగా ఉండాలి, కరెక్టే. మరి కమ్యూనిస్ట్ పార్టీలలో ఎందుకు పనిచేయాలి? సాంస్కృతిక సంఘాలలో అందరిలో పనిచేసినాం కదా. అదే congress లోనో ఇంకో పార్టీలోనో పనిచేస్తే వ్యతిరేకించారు. అంటే చైతన్య జీవులు అన్ని పార్టీలలో ఉండవచ్చు, కానీ వాని చైతన్యం ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది మెయిన్. అన్ని పార్టీలు అంటే ప్రజలకు ఉపయోగ పార్టీలే, మరి ప్రజలు ఇష్టం లేని పార్టీలలో ఉండమని కాదు. కానీ కమ్యూనిస్టు పార్టీలకే పరిమితం కావాల్సిన పని లేదని నేను అంటున్నాను. ఇంకోటి, teenmar mallanna వ్యక్తిగతంగా వచ్చాడు, జర్నలిస్ట్గా వచ్చిండు, ఆనాడు ఉద్యమకాలంలో పనిచేసిండు, ఉద్యమాన్ని గొంతుకయిండు. తను స్వతంత్రంగా ఒక మీడియా సంస్థ పెట్టుకుని కూడా ప్రశ్నిస్తున్నాడు. ఎమ్మెల్సీ అయితే మాత్రం ప్రశ్నించకపోవడం ఎందుకు ఆగుతుంది? ప్రశ్నించే ప్రశ్నలు ఎందుకు ఆగుతాయి? ప్రశ్నలు అంటే ధర్నాలు చేయడమే కాదు కదా. ఒకప్పుడు కమ్యూనిస్టు ఉద్యమాలు ధర్నాలు చేశారు, ఇప్పుడు ధర్నాలు కాదు కదా, సోషల్ మీడియా వేదికలే ధర్నాలు అయినాయి. ఇక్కడి నుంచి అడుగుతారు, ఎందుకు ఆగుతుంది అది?
అంటే ప్రధా ప్రధా ప్రధాన పార్టీలను భయంకరంగా తిట్టినటువంటి వ్యక్తి ఇవాళ అట్లాంటి ప్రధాన పార్టీల అధికారంలో ఉన్నది.
తిడతారు, తిట్టకేం చేస్తారు?
వాళ్ళందరూ అంటే ఇవాళ అంటే పేర్లు నేను చెప్పదలుచుకోలేదు, కానీ ఆ ప్రధాన పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇలా మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు.
అవును,
వాళ్ళందరూ ఈయనకు సపోర్ట్ చేసే అవకాశం ఉన్నదా?
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, చేస్తారు, చెయ్యాలి, చేస్తారు.
ఎట్లా ఉంటుంది?
పార్టీ లైన్లా చెయ్యి
పార్టీ లైన్ కదా, పార్టీ లైన్లో ఉన్నది నిజమే కానీ
చెయ్యాలి, చేస్తారు. ఇక తిట్టుడే అనుకుంటే పార్టీ పార్టీలలో తిట్టుకోలేదా? నువ్వు పేర్లు చెప్తే నేను వాళ్ళకి జవాబు కూడా చెప్తా. కానీ ఇప్పుడు అదే పార్టీలో ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చిండు. రేవంత్ రెడ్డిని మొన్నటిదాకా వ్యతిరేకించినటువంటి సీనియర్ congress నాయకులు ఉన్నారు.
ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి తిట్టిండు,
ఆయన క్యాబినెట్లో లేరా? కోమటిరెడ్డి లాంటి వాళ్ళు లేరా?
ఉన్నారు
చాలామంది ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు లేరా?
ఉన్నారు
నువ్వు ఆయన తిట్టిన ఆయన క్యాబినెట్లో ఎందుకు పనిచేస్తున్నావు అని అడుగుతున్నావా? ఇప్పుడు అదొక లైను. ఆనాడు ఉన్నప్పుడు వాళ్ళ ఆధిపత్యం కోసం పనిచేసారు. ఇవాళ ఒక ప్రభుత్వంగా గెలి పార్టీ గెలిపించుకోవడానికి సమిష్టిగా పనిచేశారు. ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత దాంట్లో భాగస్వాములు అయ్యారు. అది కరెక్ట్, ఇది కరెక్ట్, తప్పని ఎట్లా అంటాం? teenmar mallanna ఆ రోజు వ్యక్తిగతంగా ఉన్నాడు, congress పార్టీ బలహీనంగా ఉన్నది కాబట్టి తిట్టిండు. మీరు kcr మీద కొట్లాడను రా నాయన, ఏడికాడికి పండుకున్నారని తిట్టిండు. ఎందుకు తిట్టిండు teenmar mallanna? వ్యక్తిగతంగా ఏమన్నా వ్యక్తిగత పంచాయతీ కాదు కదా. మీరు పట్టించుకోకుండా అవతలని కొమ్ము కాస్తున్నారు, congress పార్టీకి జీవం పోయండి అని తిట్టిండు, ప్రజా సమస్యల మీద కొట్లాడండి అని తిట్టిండు. ఇలా సక్సెస్ అయ్యారు, వాళ్ళ వచ్చిండు. ఎవడైతే రాడో వాడిని తిడతాడు, తప్పేం లేదు. పబ్లిక్ ఇష్యూల మీద తిట్టినప్పుడు మళ్ళీ కలిసిపోతాం. ఇప్పుడు రాజకీయాలలో ఇంకొకటి కూడా, రాజకీయాల్లో శాశ్వత శత్రువు ఉండడు, శాశ్వత మిత్రువు ఉండడు.
అట్లా
ఇష్యూ బేస్డ్గా కలుస్తారు, విభేదాలు వచ్చినప్పుడు తిట్టుకుంటారు. దాన్ని వ్యక్తిగతంగా ఖచ్చితంగా పార్టీ లైన్లో సపోర్ట్ చేయాల్సిందే.
వాళ్ళందరూ వాళ్ళందరూ ఖచ్చితంగా సపోర్ట్ సరే, పార్టీలు సపోర్ట్ చేస్తాయి. మరి విద్యార్థులు అంటే ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్కి, నిరుద్యోగులకి, ఉద్యోగులకి ఈయన అంటే ఎట్లా, ఈయన ఏం చేస్తాడు? ఆల్రెడీ వాళ్ళకి అనేక రకాల సమస్యలు ఉన్నాయి, వాళ్ళు ప్రభుత్వం మీద పోరాడుతున్నారు. ఇప్పుడు teenmar mallanna మా గొంతు కనుక్కున్నటువంటి వాడు, ప్రజల గొంతు కనుక్కున్నటువంటి వాడు ఇవాళ ఎమ్మెల్సీగా ఎన్నికైతే మాకు అంటే ఎట్లా మా సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
ఇప్పుడు teenmar mallanna ప్రభుత్వం మీద కొట్లాడుతున్నాడు. ఇప్పుడు విద్యార్థుల సమస్యలకు, విద్యార్థుల అసహనానికి కారణం గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కాదు, గత ప్రభుత్వం. ఆనాడు teenmar mallanna మొదటి నుంచి కొట్లాడిండు. ఉద్యోగస్తు ఉద్యోగ నియామకాలు జరగడం లేదు, పేపర్ లీకేజీల మీద ఇవన్నీ జరుపుకుంటూ వచ్చినాయి. గవర్నమెంట్ వచ్చింది, మూడు నెలలు అయిందో కాలేదు, కుదురుకున్నదో లేదో మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్, ఇప్పుడు ఫైవ్ మంత్సే కదా అయింది. teenmar mallanna ఏం ఆగలేదు కదా. రేపు నిరుద్యోగులు కానీ ఇప్పుడు ఎవరైనా విద్యావంతులు ఎవరైనా పరీక్షలు రాసే వాళ్ళు ఉంటే ఇప్పుడు teenmar mallanna చెప్తున్న హామీ ఏంది, ఒక ఎన్నికల జాబ్ క్యాలెండర్ ఇప్పిస్తాము, షెడ్యూల్ ఇప్పిస్తాము, నియామకాలు జరగడానికి మేము వెంటబడి ఆ ప్రయత్నం చేస్తాము, మీరు సపోర్ట్ చేయండి అంటుండు. ప్రయత్నమే మొదలు పెట్టలేదు కదా. ఏడాది రెండేళ్ళు ఉంటే teenmar mallanna పదవి తీసుకున్నాడు, తిని పండుకున్నాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే అందుకు అవకాశం ఉంది. రాకముందే నీకు శంకెందుకు? పోనీ ఇంతకంటే మొగోళ్ళు ఎవరన్నా ఉన్నారా చేసేటోళ్ళు?
అదే కదా ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ నిరుద్యోగులకు ఉచితంగా కోచింగ్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
గ్యారంటీగా చేసేటోళ్ళు ఎవరు చేస్తాడు?
లేకుంటే వాళ్ళకంటే ఇంకేమైనా అంటే ఉద్యోగం సంపాదించడానికి వాళ్ళకు కావాల్సిన అన్ని సమకూర్చే ఉన్నారు.
అవును.
అంటే మిగతా అన్ని అంశాలు సమకూర్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి ఏమి చేయని వ్యక్తి కదా, అట్లాంటి ఏమైనా చేసిండా? నిరుద్యోగులకు ఏమైనా చేసిండా? ఆల్రెడీ ఉద్యోగులకు ఏమైనా చేసిండా?
teenmar mallanna ఉద్యోగులకు నిరుద్యోగులకు అని కాదు, క్యూనీసు ద్వారా వందలాది మందికి నేను దగ్గర నుంచి చూసినా, ఇక్కడ ఇంతకుముందు తకిబాయి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, వందలాది మందికి ప్రభుత్వం దగ్గరికి పోలేని వాళ్లకు, ప్రభుత్వ సహకారం అందని వాళ్లకు వందల వేల మందికి సహాయం, ఆర్థిక సహకారం చేసిండు. ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఆయన క్యూనీస్ నుంచి వచ్చింది, ఆయనకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. పేదోళ్ళు లేని వాళ్ళకి ఇల్లు కట్టించిండు. ఎవడే మొగోడు వ్యక్తిగతంగా ఇల్లు కట్టించిన మొగోడు లేడు, ఆర్థిక సహకారం చేసిండు, చదువులకు చేసిండు, పెళ్ళిళ్ళకి చేసిండు. ఇక్కడి నుంచి ఏంది మెడికల్ కాలేజీ మన తకిబాయి పొద్దున చెప్తుండే ఒకటి ఒక వేరే ఇంటర్వ్యూలో, వాళ్ళకు బుక్స్ ఇట్లాంటివి చేసిండు, వైద్యానికి ఆరోగ్యానికి పేదరికం ఉన్నప్పుడు చేసిండు, వ్యక్తిగతంగా చాలా చేసిండు ఆయన. అయితే ఆయన కూడా చెప్పిండు, విన వినమంగానే చెప్పిండు, నేను ఒక్కడిని ఎక్కడి నుంచి వచ్చినా డబ్బులు చేసినా అని చెప్తలే, నేను ఒక మార్గంలో పోతున్నప్పుడు నాకు సహకరించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సహకారం తీసుకొని మీకు చేస్తున్నాను. అంతకంటే గొప్పగా నిరుద్యోగులకు చేయలేదా? నిరుద్యోగులకు ఇప్పుడు ఏం చేస్తారు? ఉద్యోగాలు చేయడం అనేది teenmar mallanna చేతిలో లేదు, ఫైట్ చేసేటోని చేతిలో ఉందా? వేరే వాడు అంతకంటే బెటర్ వ్యక్తి ఎవడు ఉందా? కోచింగ్ సెంటర్లు ఇప్పుడు పదేళ్ళ నుంచి కోచింగ్ సెంటర్లలో ఉన్నారు కదా నిరుద్యోగులు.
ఇప్పుడు teenmar mallanna తన తన ప్రసంగాలలో ఎప్పుడైతే నేను ఎమ్మెల్సీగా ఎన్నికైతేనో ఎన్నికైన వెంటనే నిరుద్యోగుల సమస్యలు తీర్చడానికి కానీ లేకుంటే ఉద్యోగుల సమస్యలు తీర్చడానికి కానీ నేను అవసరమైతే సీఎం ద్వారా సీఎంని సమావేశపరిచి నేను మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తాను మాట్లాడుతున్నాడు.
అవును
అవసరమైతే నన్ను రీకాల్ చేయండి అంటున్నాడు.
అవును. ఇప్పుడు రెండు రెండు ఇక్కడ ఒకటి ఎన్నికైన తర్వాత సీఎం సీఎం తోటి ఆల్రెడీ మాట్లాడిండు, సీఎం కూడా మాట్లాడిండు, మేము తొందరలో నియామకాలు చేస్తాం, దానికి కొంత టైం పడుతుంది. ఆ టైంలో ఆయన చేయకపోతే teenmar mallanna మీద ఒత్తిడి చేయవచ్చు. రీకాల్ అనే దాన్ని కూడా చెప్పిండు, ఒకవేళ వన్ ఇయర్ తర్వాత నా పనితీరు బాగా లేకపోతే నన్ను రీకాల్ చేసుకునే అవకాశం మీకు ఇస్తున్నా అన్నాడు. మనకి ఇక్కడ వేనేపల్లి పాండురంగారావు ఒకటి పెట్టిండుగా, రెఫరెండం అని పెట్టిండుగా, ఆ పద్ధతిలో నేను ఒక రెఫరెండం పెట్టుకుంటాను నా మీద నేనే, మీకు నచ్చకపోతే నేను రాజీనామా చేస్తున్నాను.
చేసింది అంత రెఫరెండం.
అవకాశం అయితే ఇవ్వాలి కదా. రెఫరెండానికి ఆయన ఒప్పుకొని ఉన్నాడు, ఇప్పటికి కూడా
అంటే ఇప్పుడు ఈ మనం చెప్పేటువంటి మాటలు ముఖ్యంగా teenmar mallanna చెప్పేటువంటి మాటలు నమ్ముతున్నారంట ఈ గ్రాడ్యుయేట్స్?
నమ్ముతారు. ఇక వేరే
రెఫరెండం కానీ లేకుంటే తన ఆస్తిని
ఆస్తులైతే బాహాటంగానే ఇచ్చిండు కదా అది.
ప్రకటించడం కానీ ఇవన్నీ
పాఠంగా ఆయన స్థిరాస్తులను కోటిన్నర ఏమున్నది, నేను ఎట్లా గవర్నమెంట్కి ఇవ్వాలని చీఫ్ సెక్రటరీకి లెటర్ రాసి ఇచ్చిండ్రు. నేను ఎట్లా దీన్ని హ్యాండ్ ఓవర్ చేయాలమ్మా, నా కాడ ఇదే ఉన్నది, నేను ఇది ఇవ్వదలుచుకున్నా, ఆదర్శవంతమైన రాజకీయాలకు మొదలు పెట్టదలుచుకున్నా అన్నాడు. వాళ్ళ నుంచి ఏమన్నా అంటే ఎన్నికల షెడ్యూల్ కాబట్టి ఇప్పుడు జవాబు వస్తాను
వాళ్ళ ఆలోచన ఏంటంటే teenmar mallanna అనేటువంటి వ్యక్తి ఒక గొప్ప అవకాశవాది, ఈ పార్టీలో ఉంటాడు, ఆ పార్టీలో ఉంటాడు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి పోతాడు, తనకు తనకు మెరుగైన అవకాశం రావడం కోసం ఏమైనా చేస్తాడు అనేటువంటి ఒక ఆలోచన కూడా.
లేకుంటే ఎట్లుంటుందబ్బా, నాకు అర్థం కాదు. ఇది ఇది మరీ సెల్ఫిష్గా ఒక్క దగ్గర కూర్చొని మురికి గుంటలో కూర్చుంటారా? teenmar mallanna మా పోయింది రెండు పార్టీలకే. ఫస్ట్ congress కి పోయిండు, congress నుంచి అప్పుడు బయటకు వచ్చిండు, తర్వాత bjp కి పోయిండు. bjp కి ఎప్పుడు పోయిండు? టీఆర్ఎస్లో kcr వెంటబడుతుంటే డెబ్బై ఎనభై కేసులు పెట్టి టీఆర్ఎస్ వాళ్ళు కేసులు పెట్టి నానా ఇబ్బంది పెడుతుంటే ఆయనకున్న మార్గం ద్వారా ఒక రక్షణ కోసం పోయి తలకా దాచుకుండాలి. ఈటల రాజేందర్ కూడా లెఫ్ట్ ఐడియా ఐడియాలజీ నుంచి వచ్చినాడు, పోయి అందులో దాచుకున్నాడు, వేరే మార్గం లేక కొనసాగుతున్నాడు. teenmar mallanna బయటకు వచ్చిండు. రెండు పార్టీలే కదా, ఎవరు చెప్పు? kcr ఎన్ని పార్టీలు మారిండు?
అంటే పాలకుని ప్రశ్నించాలంటే ఖచ్చితంగా పార్టీలో ఉండాల్సిందేనా?
ముఖ్యమంత్రి రేవంత్ పార్టీ నీకు ఓనర్షిప్ ఉంటే పార్టీలు ఉంటావా? ఎందుకుంటావు నువ్వు? చంద్రబాబు నాయుడు తెలుగుదేశంలో ఉంటాడు, ఆయన congress నుంచి వచ్చిండు, ఓనర్షిప్ వచ్చింది కాబట్టి ఉంటాడు. kcr టీడీపీ నుంచి వచ్చిండు, ఓ సొంత పార్టీ ఓనర్షిప్ ఉంది కాబట్టి ఉంటాడు. congress రాజు గాంధీ ఫ్యామిలీ మాత్రమే ఉంటుంది, వేరే వాళ్ళు ఎందుకుంటారు? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, అటు పోయి ఇటు రాలేదా? అవకాశవాది అంటవా? లేదు, రాజకీయం అది. రేవంత్ రెడ్డి టీడీపీ నుంచి ఇళ్ళకి వచ్చిండు, అవకాశం అంటమంట.
వాళ్ళు ఫక్తు వాళ్ళు ఫక్తు రాజకీయ నాయకులు కదా, నువ్వు జర్నలిస్టు కదా, రాజకీయ నాయకుడిగా ఉంటూ మాకేం న్యాయం చేస్తారని కదా.
ఈ రాజకీయ నాయకుడు జర్నలిస్ట్ అని మడిగట్టుకున్నాను. రాజకీయ నాయకుడు జర్నలిస్ట్ రెండు పాత్రలు ఉండొద్దని ఉందా? వ్యాపారాలు చేసుకుంటే రాజకీయాలు చేయొచ్చు, కానీ జర్నలిజం చేసుకుంటే రాజకీయాలు చేయొద్దా? ప్రజాప్రతినిధిగా ఆయన పోతున్నాడు. ఇప్పుడు మొన్న మొన్న హెటిరో వాళ్ళు ఉంటారు కదా, మన చాలామంది kcr బెల్లం ఉప్పు బెల్లాలు లెక్క పంచిండు. ఎవరు పంచిండు? రాజ్యసభ పదవులు, ఎమ్మెల్సీ పదవులు, బిజినెస్ పని చేసుకుంటూ వాళ్ళకు నాపబండల వాళ్ళకు మందు గోళీలు అమ్మేట వాళ్ళకి ఇచ్చారు, అవునా కదా చెప్పు. మరి మళ్ళీ జర్నలిజం పబ్లిక్లో ఉండేటోడు కదా, పబ్లిక్లో ఉండేటోడు. జర్నలిజం రెండు రకాలుగా పబ్లికే, ఇటు చైతన్యం చేసేది సైడు, అటు పరిష్కరించే సైడు. ఇలా అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి అది అవకాశం ఉంటుంది.
అంటే మెజారిటీగా ప్రజలు కానీ గ్రాడ్యుయేట్స్ కానీ ఏమనుకుంటున్నారంటే teenmar mallanna మా గొంతుక, మా సబ్బండ వర్గాల గొంతుక అయినటువంటి teenmar mallanna ఒక పార్టీకి బైండ్ ఓవర్ అయితే ఒక పార్టీకి బైండ్ ఓవర్ అయితే మేమంతా ఏమైపోవాలి, మా సమస్యలు తీర్చేది ఎవరు, తర్వాత ఈ క్యూన్యూస్ ఉంటుందా, ఈ క్యూన్యూస్ నడిపేది ఎవరు?
మరి మీ మీ ఇప్పుడు మీ క్యూన్యూస్ క్యూన్యూసే. మీడియా సంస్థల ప్రతినిధులు చట్టసభలోకి పోయినప్పుడు ఏ మీడియా సంస్థలు మూతపడలేదు. క్యూన్యూస్ అనేది మల్లన్న ప్రాణము, అది ఉంటుంది. ఇక మేము అధికార పార్టీలో ఉంటే మా గొంతుకై వినిపిస్తాడా అంటే వినిపించినంతకాలం వినిపిస్తాడు. వినిపి ఒకవేళ వినిపించే అవకాశం లేకుంటే మీ గొంతుకమ్మటే వస్తాడు. ఎందుకు అప్పుడే పరిశాన్ అవుతారు? వినిపించే అవకాశం లేనప్పుడు అక్కడ పెద్దలు విననప్పుడు, నేను వ్యక్తిగతంగా చెప్తున్నది, మల్లన్న చెప్పలేదు. మల్లన్న గొంతును ప్రశ్నించే అవకాశం అక్కడ లేనప్పుడు ఆయన ఉండడు. పబ్లిక్ ఇష్యూ చెప్తారు, మీరు సాధారణంగా రిసీవ్ చేసుకుంటే పరిష్కారం చేయండి. కానప్పుడు ఆయనకు ఉండనే ఉన్నది, బయటకు వస్తాడు. ఏంది అంతకంటే ఎక్కువేం లేదు కదా. కానీ అవకాశం ఇవ్వాలి కదా. ఇప్పుడు చంద్ర మన kcr ఉన్నది, నేను తెలంగాణ తెస్తారు అన్నాడు, మనమందరం సపోర్ట్ చేసినామా లేదా? తెచ్చినాక ఎవరికి ఇస్తామని అడిగినామా?
అడగలే.
ఇచ్చినాం కదా, ఐదేళ్ళు ఇచ్చినాం కదా, పదేళ్ళు ఇచ్చినాం కదా. అరణి అమ్మ వాడు పదేళ్ళు ఉంటే మొత్తం లూటు చేసినాక ఆగినాము, మళ్ళా నాకు అది రాకముందే ఇన్ని ప్రశ్నలు ఎందుకు
teenmar Mallanna teenmar Mallanna విషయంలో ఎందుకు ఇన్ని అనుమానాలు ఉన్నాయి?
అంటే ఏం లేదు, మనము చైతన్యవంతమైన జీవులకు మనకు అభిమానులు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో శత్రువులు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటారు.
దానికి కారణం ఏమై ఉంటుంది?
teenmar mallanna ఒక ప్రభుత్వాన్ని గడగడలాడించాడు, kcr ప్రభుత్వాన్ని మొత్తం బట్టలు ఇప్పి బయట నిలబెట్టాడు. teenmar mallanna కొట్లాడినాడు congress పార్టీ బలహీనంగా ఉన్నది, congress పార్టీ గొంతుకలేదు. teenmar mallanna మొత్తం సాఫ్ చేసినాకనే congress పార్టీ అందుకున్నది, గట్టిగా మాట్లాడుతూ, అవును కదా. అయితే ఆ అవకాశం teenmar mallanna వ్యక్తిగా కేసీఆర్ను డ్యామేజ్ చేసిండు అనేది బీఆర్ఎస్ వర్గాల అభిప్రాయం. ఎవరికైనా ఇంత తప్పు మాట్లాడుతున్నావు అని కాదు, నాకు వ్యతిరేకంగా మాట్లాడి నాకు నష్టం చేసిండు అనేది ఉండదు. ఆ కోణంలోనే ఇప్పుడు teenmar mallanna మీద వ్యతిరేకమైన ప్రచారం జరుగుతుంది. ఇంకోటి తెలుసా, అభ్యర్థుల నుంచి పెద్దగా కాదు, కేటీఆర్ ప్రత్యేకంగా ఓ మిషన్ మల్లన్న అని పెట్టి ఇప్పుడు వ్యతిరేక ప్రచారం మొదలుపెట్టారు. కేవలము కేటీఆర్ మల్లన్న ఓడగొట్టేందుకు ప్రయత్నాలు చేస్తుండ్రు. ఆయన ఓడిపోయిన విషయం ఆయనకు సోయలేదు.
మరి అట్లాంటి ప్రయత్నం చేసినప్పుడు మరి దాన్ని ఎట్లా మనం ఎట్లా ఎదుర్కోవడం, ఎట్లా ఎదుర్కొంటారు మీరు?
చేస్తారు, అరే రాజకీయ యుద్ధమే కదా, ఇప్పుడు యుద్ధమే కదా, యుద్ధంలో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, వీళ్ళ ప్రయత్నం ఈయన చేస్తాడు. ప్రజల మద్దతు ఉంది, మల్లన్న చెప్పేది ప్రజలు నమ్ముతున్నారు, ఉద్యోగులు నమ్ముతున్నారు, విద్యార్థులు నమ్ముతున్నారు, నిరుద్యోగులు నమ్ముతున్నారు, విశ్రాంత ఉద్యోగులు నమ్ముతున్నారు, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ కోట హక్కునోడు అందరు నమ్ముతున్నారు. నైతికంగా ప్రజల మద్దతు ఉన్నది, గెలుస్తాడు. ఇప్పుడు అంతకంటే బలమైన అభ్యర్థి ఎవరున్నారు? అంతకంటే బల విలువైన అభ్యర్థి, వీళ్ళందరూ పరిష్కరించే అభ్యర్థి ఎవరున్నారు? ఎవరు ఎవరన్నా ఉంటే వేసుకోవచ్చు. మల్లన్న కూడా చెప్పిండు, నాకంటే బెటర్ అభ్యర్థి ఎవరన్నా ఉంటే వేసుకోండి అని. అట్లా నేను చెప్తున్నా, ప్రజలకు ఇష్టమైన వ్యక్తిగా, ప్రజల గొంతుగా వినిపిస్తున్నాడు కాబట్టి మద్దతు ఇస్తారని నేను ఆశిస్తున్నాను, నమ్ముతున్నాను.
వాస్తవం ఖచ్చితంగా. అంటే మీ అంటే చెప్పిన సమాధానాలు teenmar mallanna మీద వచ్చేటువంటి అనేక రకాల అంశాలని అవి సపోర్ట్ చేస్తాయో సంతృప్తి పరుస్తాయో తెలియదు, కానీ మొత్తానికి మాత్రం teenmar mallanna అనేటువంటి వ్యక్తిని ఇలా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఎన్నుకుంటేనే నిరుద్యోగుల సమస్యలు కానీ లేకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి
ఇంకొకటి అంబటి, చాలామంది నేను కొన్ని సోషల్ మీడియాలో చూస్తున్నా, ఒకటి ఏంటంటే ఒక ఇంటర్వ్యూలో ఏదో చెప్పిండు మల్లన్న, నీ వాచ్ ఎంత అంటే నలభై వేలు, నీ సెల్ ఎంత అంటే అరవై వేలు, ఎక్కడి నుంచి వచ్చినాయి? అరే నీ అమ్మ, ఉప్పర్ పనికి పోయేటోళ్ళు కూడా ఉన్నాయి సెల్ ఫోన్లు, ఇరవై వేల సెల్ ఫోన్లు.
అవును సెల్ ఫోన్లు వాడకూడదని కాదు, ఆయన టెక్నికల్గా ఆయన చాలా అవసరము.
ఆయన ఇంకోటి యూట్యూబ్ ఛానల్ సెక్యూరిటీ కోసం ఐఫోన్ నేనే కాదు అప్పు చేసి అయినా ఐఫోన్ కొనుక్కోమని చెప్పిండు. అరవై వేల ఫోన్ కాదు, ఆరు లక్షల ఫోన్లు కొనుక్కుంటాడు ఆయన, అవసరం కొనుక్కుంటాడు.
అవును అవసరం, సెక్యూరిటీ పర్పస్లో అవి వాడే అవకాశం,
ఇక నలభై వేల ఫో ఇదో పెద్ద ఇదే, ఎవరో గిఫ్ట్ ఇస్తారు ఏదో ఉంటారు. కొన్ని లక్షల లక్షలు కోట్లు కోట్లు పెట్టుకున్న వాటికి సప్పుడు లేదు, కానీ గీదే దీనికి ఎందుకు? ఇంకోటి బట్టలు లేనివాడు ఎప్పుడు బట్టలు లేకుండానే ఉండాలనా?
అది కరెక్ట్ కాదు కదా.
కాదు కాదు కదా. ఇప్పుడు teenmar mallanna ఆయన జర్నలిస్ట్గా ఒక మీడియా సంస్థలో పనిచేసినప్పుడు కూడా రెండు లక్షల ఉద్యోగి, అట్లా ఆయన భార్య టీచర్, అట్లనైనా ఆయన ఆయనకు పెద్ద వంద మందిని సాదేది లేదు. అట్లనైనా ఆయన లక్ష రూపాయలు పెట్టుకుని కూడా ఒక్కొక్కడు మెడ మీద రెండు రెండు మూడు తులాల గొలుసు వేసుకోగలేంది.
ఏ వ్యక్తి జీవితంలోనైనా ఎదుగుదల ఉంటుంది. వాడు మొద మొదలైనప్పుడు వాటిని ప్రశ్నించ అది ప్రశ్నించడం సరికాదు, కానీ అవి అవి ప్రశ్నలే కావు.
ఆర్థికంగా ఉంటే నీకు నలభై వేల ఉద్యోగ వాచాడి నుంచి వచ్చింది, ఇది ప్రశ్ననే. ఇంకొకటి కూడా ఏంటంటే కొన్ని మీడియా సంస్థలు, నేను నేను ఎప్పుడు చెప్దాం అనుకున్నా, మీడియా సంస్థలకు కొన్ని ఎథికల్ జర్నలిజం ఉండాలి, ఎథికల్ politics ఎట్లనో జర్నలిజం కూడా ఉండాలి. మీడియా సంస్థల మీద మీడియా సంస్థలు మాట్లాడుకోవడం అనేది దుర్మార్గమైన విషయం, ఇది ఆరోగ్యకరమైన విషయం కాదు. ఇప్పుడు ఈనాడు సాక్షి పత్రికలు ఉన్నాయి, వాళ్ళిద్దరు రాజకీయ నేపథ్యం నుంచి ఈనాడు మీద సాక్షి రాసేది ఒకప్పుడు, సాక్షి మీద ఈనాడు రాసేది, తర్వాత ఆంధ్రజ్యోతి ఈనాడు, తర్వాత నమస్తే తెలంగాణ ఆంధ్రజ్యోతి, ఇట్లా ఇవి జనం అసహించుకుంటారబ్బా.
రాసి తెలంగాణ ఆంధ్రజ్యోతి
జన సాధారణంగా ఏముంటుందంటే రాజకీయ పార్టీలకు కానీ జర్నలిజం కానీ, నేను ఒకటి నమ్మిన, నేను ఒకటి పత్రికలు రాస్తా, నువ్వు ఒకటి నమ్మినవు, నువ్వు ఒకటి రాయి, నేను రాసిన మీద నువ్వు దాడి చేసేది ఏంది?
అదే కదా. అంటే దాన్నే ఇప్పుడు పత్రికలు ఇప్పుడు అంటే పత్రికలు కానీ మీడియా కానీ ఏమన్నంటే బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే
తీర్మా teenmar mallanna ఇప్పటి వరకు ప్రభుత్వంలో లేడు, చట్టసభల్లో లేడు, వ్యక్తిగతంగా ఉన్నాడు. ఆయన ఏం చేస్తే నీకేంది? చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేస్తే కేసులు పెడతారు, చట్టవిరుద్ధమైన పనులు చేస్తే కేసులు పెట్టి లోపడేస్తారు. ఆ teenmar మల్లన్నకి డ్యామేజ్, ప్రభుత్వానికి ప్రభుత్వానికి ప్రజలకి ఏమైనా డ్యామేజా?
ఇప్పుడు పత్రికలు మీడియా సంస్థలు అంటే చాలా పెద్ద అది మెయిన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి మీడియా కానీ లేకుంటే ప్రధాన పత్రికలు కానీ చాలా విషయాల్లో వాళ్ళు చేసే బ్లాక్మెయిల్ రాజకీయాలే. ఇప్పుడు జర్నల్ అంటే జనం అనుకున్నటువంటి విషయాలు చెప్తున్నాను నేను.
బ్లాక్మెయిల్ అని ఎందుకే జనవరి జనం అనుకుంటున్నట్టే ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ ఒక్కొక్కరు పెట్టినా ఒకరి స్టేట్మెంట్స్ ఒకరిని పెడితే ఇప్పుడు చాలా మంది గుడ్డలు ఉడతాయి. వాడు బ్లాక్మెయిలర్ అని వీడు, వీడు బ్లాక్మెయిలర్ అని వాడు, చాలా పెద్ద పెద్ద లీడర్స్ అనుకున్నారు. teenmar mallanna ఎవరైనా బ్లాక్మెయిల్ చేసి వచ్చిందా, కంప్లైంట్ వచ్చిందా? నువ్వు నువ్వు నాకు ఇచ్చినావు భయ్, నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినావు, నేను తీసుకున్నా, అయితే మరి నా వల్ల నీకు ప్రయోజనం ఉంది కాబట్టి నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినావు, నేను తీసుకున్నా, ఇది అండర్స్టాండింగ్. ఇంకోటి మీడియా సంస్థలకు అడ్వర్టైజ్మెంట్స్ ఎవరు ఇస్తుండే? లక్షల లక్షల అడ్వర్టైజ్మెంట్స్
అంటే కేవలం అడ్వర్టైజ్మెంట్స్ మీద ప్రచారం మీద బతుకుతలేవు కదా ఇలా పత్రికలు, సోషల్ మీడియా కానీ.
మరి దాని మీదనే బతున్నాయి. ప్రధాన పత్రికలు మొత్తం బతికేది అడ్వర్టైజ్మెంట్ సోర్స్ కాకుండా దేని మీద బతుంది?
ఇంకా ఇతరత్ర రాజకీయాలు ఏమైనా చేసి
ఏముంటాయి? ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు, ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయనకు పది చేతుల ఆదాయం ఉంది కాబట్టి మాదాపూర్లో పది బిల్లు, ఒక బిల్డింగ్లో పది యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక్కొక్క దానికి కోటి రెండు కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ నెలకు. నీకు బయట నుంచి వస్తుంది కాబట్టి ఫ్రీగా ఇస్తున్నావు, ఎంప్లాయీస్ని పెట్టి చేపిస్తున్నావు. ఒక ఇన్స్టిట్యూట్ నడిపించాలంటే, ఒక ఇన్స్టిట్యూషన్ నడిపించాలంటే, ఒక సంస్థ నడిపించాలంటే ఆయన చూస్తే పైసలు దాంట్లో జనరేట్ అవుతాయి. కొంతమంది దగ్గర సహకారం తీసుకుంటాం, తప్పేమున్నది? సమాజానికి ఇబ్బందికరంగా చేసినప్పుడు మాత్రమే మన ప్రశ్న ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ప్రధానంగా మల్లన్న ఏడ సంపాదిస్తుండే ఏం చేస్తుండే అనేది అనవసరము. మల్లన్న ప్రభుత్వంలో లేడు, చట్టసభల్లో లేడు. ఉన్నోడిని అడుగు, ఉండి సంపాదించినోడిని అడుగు, కానీ లేనోడిని అడగడం ఎందుకు?
ఇంకోటి ఉన్న ఆస్తి కూడా ఇచ్చిపోతుండు కదా, కోటిన్నర నా స్థిరాస్తి ఉంది, నేను గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్న ప్రాసెస్లో కూడా ఉండు కదా.
మొత్తానికి సరే మొత్తానికి teenmar mallanna తనకు సంబంధించినటువంటి అనేక అంశాలని బట్టబయలు చేసిండు, బహిరంగంగా బహిరంగపరిచిండు. నేను ఒక వైట్ పేపర్ లాగా బయటకు వస్తున్నానటువంటి విషయాన్ని ఆయన ప్రకటించి అలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో జనం ముందు నిలబడ్డాడు, గ్రాడ్యుయేట్స్ ముందు నిలబడ్డాడు. తనని నమ్మండి అంటే నమ్మడం అనే కాదు, అంతకుముందు teenmar mallanna పోటీ చేసినప్పుడు చాలా తక్కువ మెజార్టీతో ఆయన ఓడిపోవడం జరిగింది.
అవును, పోయినసారి పోయిన పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన విశ్వరూపం చూపిండు, అధికార పార్టీ అభ్యర్థి. కోదండరామ్కు క్రెడిబిలిటీ ఉంది, కోదండరామ్ పోటీలో ఉన్నాడు, మల్లన్న పోటీలో ఉన్నాడు, అయినా సెకండ్ లీడ్ వచ్చింది మల్లన్నకు కదా. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాడు, అంత ప్రత్యర్థులు కనపడతలేరు, అవకాశం ఉందని నమ్ముతున్నారు. ఒకవేళ కాదనుకో, నేను నా మాటే కాదు నేను చెప్తున్నా, నిన్ననే తకిబాయితోటి మాట్లాడితే ఆయన మాటే చెప్తుంటా, మల్లన్న గెలవకుండా ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది సార్ అన్నారు, చచ్చిపోయినట్టు సార్ అన్నారు. అక్కడ వచ్చేటోడు వద్దనుకుంటే వదిలిపెడతారు, ఏం నష్టమైంది మల్లన్నకి ఇప్పుడు కొత్తగా? నీకు అంతకంటే మంచి వ్యక్తి ఉండనుకుంటే ఎన్నుకొని మళ్ళీ నాకు ఇప్పుడు చట్టసభలకు పోతేనే ఏమన్నా కిరీటాలు వస్తాయా? దానికోసం లేదు కదా. మరింత ఆయనకు అవకాశం ఇవ్వాలనుకుంటే మనం సపోర్ట్ చేయాలి.
అంటే మల్లన్నలో రాజకీయ స్వార్థం లేదు, మల్లన్నలో
రాజకీయ స్వార్థం అనేది ఏముంటుంది అసలు? గాంధీలో కూడా అరే పేరు కోసం పనిచేసిండని గాంధీని కూడా అన్నారు, అన్నోళ్ళే కదా. గాంధీని కూడా విమర్శించే జాతి కదా మనది. స్వార్థం ఎందుకు ఉండదు అబ్బా? నేను మంచి జర్నలిస్ట్గా ఉండాలి, మంచి ప్రశ్నించే గొంతుకు ఉండాలి, చట్టసభలకు పోవాలి, నేను ప్రజల గొంతుకై వినిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాకు లేదా, నీకు లేదా? మళ్ళీ నాకు ఉన్నది, ఆయన తెగింపు ఉన్నది, కొట్లాడిండు, ఆ దారిలో పోతున్నాడు. మనకు లేక ఆయన మీద ఏడవడం ఎందుకు? ఉంటుంది స్వార్థం ఉండాలి, లేకపోతే ఎట్లుంటుంది?
ఓకే, అనేక రకాల ప్రయత్నాలు చేసి అతి తక్కువ స్థాయి నుంచి ఒక చిన్న జర్నలిస్ట్గా మొదలై ఇవాళ శాసన మండలి అంటే ఒక ప్రధాన జాతీయ పార్టీ congress పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని గ్రాడ్యుయేట్స్ కానీ ప్రజలకు కానీ తనను నమ్ముకున్నటువంటి వాళ్ళకి కానీ మరింత సేవ చేసే అవకాశం దక్కుతుంది అనేటువంటి ఆలోచనతోని ఇవాళ ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న
కొట్లాడిపోతున్నాయి కానీ ఇంకోటి ఏంటంటే కొట్లాడిపోతుంది. చాలామంది లాగా నామినేషన్ తోటి రాయించుకొని పోతలే మల్లన్న. పైసలు ఇచ్చు, లేకపోతే ఏదో కులము ఇంకో దాన్ని ఇంకో దాన్ని తీసి నామినేటెడ్ పదవులతో పోతలేడు. పదేళ్ల పోరాటం అబ్బా. kcr ఎన్నేళ్ళు పోరాడింది తప్ప తెలుగు తెలంగాణ కోసం?
పద్నాలుగు
పద్నాలుగేళ్ళు కొట్లాడిండు. పద్నాలుగేళ్ళు కొట్లాడితే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. పదేళ్ళు కొట్లాడితే ఎమ్మెల్సీ కావద్దానే?
కావాలి.
ఒట్టిగానే అల్లటప్పకొచ్చినోడు అట్లా అప్పటికి నా మా నైట్ల నైట్ల నాలుగు పైసలు ఇచ్చి నామినేషన్ రాయించుకొని పోయిన వాళ్ళు ఉన్నారు కదా. ఏం teenmar mallanna చిన్న కుటుంబం నుంచి వచ్చినట్టు కొట్లాడిండు. ఎవరెవనుకోపోతున్నది ఏం ఎన్నుకుంటే నష్టమైంది? విద్యావంతుడు, బీసీల కింది కులాల నుంచి వచ్చినోడు, కొట్లాడుతున్నాడు, తెగింపు ఉన్నది, నష్టమైంది. ఆయన అప్పుడేదో దోసుకపోయినట్టు దోసుకపోయిన వాళ్ళు వదిలిపెట్టి ఇది ఇంకోటి ఉంది, ఇంటి కుక్క ఇంటి కుక్క అని సామెత ఉంది కదా, ఈ ఈ లొల్లి ఎక్కువైపోయింది వీళ్ళది.
అదే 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 అంటే కింది సహజంగా కింది కులాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇట్లాంటి విషయాల్లో సపోర్ట్ దొరకదు.
ఆరోపణలు వస్తాయి. ఇంకోటి ఎందుకు ఆరోపణలు వస్తున్నాయంటే ఇప్పుడు మల్లన్న ఒక్కడే గట్టి అభ్యర్థి, చాలామంది ఉన్నారు గౌరవనీయమైనటువంటి వ్యక్తులు ఉండొచ్చు కాక, కానీ ఆ స్థాయి వాళ్ళకు లేదు, ఆ స్థాయి పబ్లిక్ సపోర్ట్ వాళ్ళకు లేదు. మల్లన్నకు ఉంది కాబట్టి కొన్ని విమర్శలు చేస్తారు. ముఖ్యంగా దాంట్లో పొలిటికల్ ఎజెండా ఉన్నది. బీఆర్ఎస్ వాళ్ళు పొలిటికల్ ఎజెండా చేస్తున్నారు. ఒక వర్గం పర్సనల్గా కూడా ఒక ఎజెండాతో బయటికి వెళ్ళింది. ఒక వర్గం ఉంటుంది.
ఎట్లా మరి అట్లాంటప్పుడు ఎట్లా దాన్ని ఎట్లా ఎదుర్కోవడం సాధ్యమవుతుంది?
అవన్నీ అవన్నీ హిడెన్ ఎజెండాలతో వస్తాయి.
అంటే గ్రాడ్యుయేట్స్ కాబట్టి వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంటుంది.
ఏ చదువుకున్న వాళ్ళబ్బా, ఇప్పుడు ఒక ఒక ఏరియాలో ఒక కాన్స్టిట్యున్సీలో నల్గొండ కాన్స్టిట్యున్సీ ఉంది, గింతవరకు బార్డర్ ఉంటుంది, ఏమో వాడకట్టుకి పైసలు ఇస్తా, గిన్ని గింత సార దాపిస్తే గింత పైసలు ఇస్తాయి వాడకట్టుకు వాడకంటే వింటారు.
వాళ్ళు ఒక నాయకుడు చెప్తే అయినటువంటి లక్షణం గ్రాడ్యుయేట్స్లో ఉండదు సహజంగా. అవును, గ్రాడ్యుయేట్స్ హండ్రెడ్ పర్సెంట్ గ్రాడ్యుయేట్స్ అనే వాళ్ళకు ఏదో ఇంత చేస్తే ఏదో చేస్తే వాళ్ళకు
గ్రాడ్యుయేట్స్ ఏ ఇంట్లో ఉంటారో ఎవడు ఉంటాడో తెలియడు. గ్రాడ్యుయేట్స్ సపోర్ట్ ఉంటుంది. గ్రాడ్యుయేట్స్ పైసలకు లొంగరు, తాగుడుకు లొంగరు, వాడికి ఆలోచనకు మాత్రం ఉంటుంది. ఆలోచన మల్లన్నది ఉన్నది, డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు ఎవరైనా.
మల్లన్న మీద ఉన్నదా
ఒక బీసీలు ఇంకోటి కాదు. ఇప్పుడు చదువుకున్నోడిని ప్రశ్నించేటోడిని చైతన్యం ఉన్నోడిని సపోర్ట్ చేయకుంటే అది మన చైతన్యానికి సంబంధించిన ప్రశ్న. మళ్ళీ వద్దనుకుని ఓ దద్దమ్మని ఎన్నుకున్నాం అనుకో, అది మన చైతన్య చైతన్యానికి సంబంధించిన ప్రశ్న, అది మల్లన్న కాదు.
చైతన్య లోపం అవుతుంది. మొత్తానికి teenmar mallanna సంబంధించి ఆయన మీద ఎదురవుతున్నటువంటి అనేక సవాళ్లకు సంబంధించి మంచి సమాధానాలు చెప్పిన శంకర్రావు గారు.
ఇంకొక ఇంకొకటి ఇంతకుముందు చెప్తుంటే కట్ అయింది మధ్యన. యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది ఏంటంటే పని కట్టుకొని చేస్తారు. ఇది ఆరోగ్యకరమైన విషయం కాదు. ఇంతకుముందు పత్రికల గురించి చెప్పేటప్పుడే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నోడిని ప్రశ్నిస్తాం. ఫస్ట్ థింగ్, అధికారంలో ఏ పార్టీ ఉన్నా చైతన్య జీవి ప్రశ్నిస్తాడు.
అంటే మనం
టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ని ప్రశ్నించండి ప్రశ్నించారు. ఇలా congress వచ్చినప్పుడు congress ప్రభుత్వాన్ని ప్రశ్నించడం సమంజసం. కానీ ఒక మీడియా సంస్థ ఇంకో మీడియా సంస్థ మీద ప్రశ్నించడం అనేది దౌర్భాగ్యమైనటువంటి విషయం.
విమర్శించడము
రాజకీయాలలో ఉన్నాడా, చట్టసభల్లో ఉన్నాడా, అధికారంలో ఉన్నాడా, ఆయన చేసే పనులను విమర్శించాలి. నేను పోటీ చేస్తా అనగానే గుండ్రాలు వేసేది మీడియా సంస్థల ప్రతి
అంటే సహజంగా మీడియా అంటే యూట్యూబ్ ఛానల్స్ పెరిగినటువంటి ఈ సందర్భంలో కొంత జర్నలిజంలో కంటే
యూట్యూబ్ ఛానల్స్ కేటీఆర్ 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 సాధుడు మీడియా ఎక్కువగా ఒర్లుతున్నారు. ఇట్లా ఒర్లే కేటీఆర్ని నాశనం చేశారు. ఇట్లా ఒర్లి ఒర్లి ఒర్లే కేటీఆర్ని నాశనం చేశారు.
అదే చెప్తాను కదా, అంటే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్స్ మధ్య అనారోగ్యకరమైన పోటీ వల్లనే ఇట్లాంటివి లేదు, అది
పోటీ కాదు పాడు కాదు, ఎథికల్ జర్నలిజం ఉండాలి నీకు. ఇప్పుడు మళ్ళా ఒక బేస్గా బా మల్లన్న తప్పు చేసిండు, మంచిగా డిస్కషన్ పెట్టు. మల్లన్న ఎందువల్ల ఏం తప్పు చేసిండు పెట్టు, తప్పులేదు. కానీ పొద్దున్న లేస్తే ఇక రోడ్ల మీద రెండు పావులు వేసుకుని మొత్తుకున్నాడు మొత్తుకుంటే ఏం జర్నలిజం అబ్బా అది? ఇంకోటి దాని కుటీర పరిశ్రమ లెక్క అయిపోయింది. దానికి ఒక చదువు, జ్ఞానము, ఒక దృక్పథం ఉండాలి జర్నలిజం అంటే.
లేకుండా పోయింది.
ఒటికినే మైక్ పెట్టుకుని ఉర్లంగన కాదు. ఆ ఉర్లుడు జర్నలిజం ఏముంటుంది?
సో అట్లాంటి జర్నలిజం వల్లనే ఇవాళ కొంత
అది డ్యామేజ్ కాదు, ప్రజలకు తెలుసు, ప్రజలకు బాగా తెలుసు. ప్రజలు దేని దేన్ని ఫాలో కావాలన్నా దాన్నే ఫాలో అవుతారు.
ఖచ్చితంగా అవన్నీ పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది ఉన్నారు. kcr మళ్ళీ చెప్తా, కేటీఆర్ సాధుడు మీడియాకు సబ్జెక్టు లేక వదులుతారు. కేటీఆర్ ఎందుకంటే పైసలు ఉంటాయి, మొన్నటి దాకా పాపం అటగులుగా పైసలు వచ్చినాయి, అప్పుడు పెట్టిండు ఇప్పుడు పెడుతుండ్రు. కేటీఆర్ ఏం చేయాలంటే ఆత్మపరిశీలన చేసుకోవాలి. మల్లన్న మల్లన్న అంటే కేటీఆర్కు ధీటైన వ్యక్తి కాదు కదా, ఆయన పెద్ద ముఖ్యమంత్రి కాకుండా ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నంత బిల్డప్ ఇచ్చిన వ్యక్తి. మల్లన్న ఇప్పుడు ఎమ్మెల్సీకి పోతావు అనుకున్న వ్యక్తి, ఆయన ప్రతాపం మొత్తం గిన్నె మీద ఎందుకు చూపాలి? నీ పార్టీ నువ్వే సడుగులు పడి కింద పడి సడుగులు తిరగబడి కింద పడి ఉన్నావు, నేను ఎట్లా లేవాలని నువ్వు ఆలోచించు. మల్లన్న గురించి ఆలోచిస్తే ఆయనతో నాశనం అవుతాడు కేటీఆర్.
సరే, పత్రికలు కానీ పార్టీలు కానీ ఇలా పనిగట్టుకొని teenmar mallanna మీద చేస్తున్నటువంటి కొంత వ్యతిరేక ప్రచారం తప్ప ఇవాళ teenmar mallanna అనేటువంటి వాడు ఒక వైట్ పేపర్గా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో.
teenmar mallanna ఇంకోటి ఏంటంటే ఖమ్మంలో ఇంతకుముందు ప్రవీణ్ ఏదో ఖమ్మంలో అన్వర అన్వర్ అని ఒక ఆయన ఛాలెంజ్ విసిరిండు, నువ్వు ఫార్టీ సిక్స్ యూఓ మీద నాకు చర్చకు వస్తావని. ఇవ్వాలని అనుకుంటా లైవ్లో నేను కూడా వస్తున్నా, పా కూర్చుందాం పనిపోయాను. ప్రశ్నలు పారిపోవడం కాదు, నీకు ఏది కావాలని నేను వచ్చి మాట్లాడతా అని ఒక ధీశాలి ఎదురు ఫేస్ చేసేటోడు teenmar mallanna. ఇలా వరంగల్లో చర్చ అవుతుంది నాకు తెలిసి అట్లా.
ఒక ప్రధాన అది ప్రధాన సమస్య నిజంగా ఫార్టీ సిక్స్ జీవో అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది నిరుద్యోగులకు.
సరే, దాన్ని నుంచి పారిపోవడం కాకుండా జవాబు సంతృప్తిపరిచే ప్రయత్నం చేస్తున్నాడు కదా.
పారిపోలేదు, అదొక దాన్ని అర్థం చేసుకోవాలంటే గ్రాడ్యుయేట్స్ కానీ నిరు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళు దాన్ని అర్థం చేసుకోవాలి.
ఇన్స్టంట్గా ఇప్పుడే కావాలి ఇప్పుడే చేయాలంటే అది కాని ముచ్చట. ఇన్స్టంట్గా ఈ ఎమోషన్స్ తోటి ఏది కాదు.
ఇన్స్టెంట్గా ఏది కాదు,
ఇప్పుడు అప్పుడున్నప్పుడు కాదు, ఇప్పుడు కాదు, దాని టైం ఉంటుంది, పరిష్కరిస్తారు.
ఇన్స్టెంట్గా ఏది కాదు.
సో అందుకే
తెలంగాణ తెలంగాణ రాష్ట్ర రాజధాని మార్పే పదేళ్ళ తర్వాత ఇలా జరగబోతున్నది.
అనుకూలమైన అననుకూల పరిస్థితులైనా తట్టుకొని నిలబడేటోడు, కొంత కమిట్మెంట్ తోడు నిలబడేటోడు teenmar mallanna నేను నమ్ముతున్నాను. నేను
సరే, ఆ విషయాన్ని గ్రహించాలి గ్రాడ్యుయేట్స్ అనుకున్నటువంటి వాళ్ళు. శంకర్రావు చెప్పినటువంటి అనేక సమాధానాల్ని మనం గ్రహించాల్సిన అవసరం అనేది. నాకు కూడా సవా లక్ష అనుమానాలు ఉండే, teenmar mallanna అట అంటే ఎట్లా ఈ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా ఎట్లా జనం ముందుకు వస్తూ ఉన్నాడు, ఇన్ని రకాల విమర్శలు చేసి ఎట్లా ఈయనకు సపోర్ట్ దొరుకుతుందని చాలాసార్లు నాకు కూడా అనేక సందేహాలు ఉండే. మొత్తానికి కోచింగ్ సంస్థల్లో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్లలో చదువుకుంటున్నటువంటి నిరుద్యోగులు కానీ, ఉద్యోగాలు చేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ, వివిధ రకాల కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైనా గ్రాడ్యుయేట్స్ అభ్యర్థికి ఓటు వేయాలనుకున్నటువంటి వాళ్ళు, అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలా teenmar mallanna మీద వచ్చినటువంటి వ్యతిరేక అంశాలని ధీటుగా ప్రశ్నించి అలా తీన్మార్ మల్లన్నకు మద్దతుగా నిలబడేటువంటి అవకాశం అయితే ఉన్నది. అనేక రకాల సమస్యల్ని సామరస్యంగా మనకు పరిష్కారం చూపించినటువంటి శంకర్రావుకి ధన్యవాదాలు.
Thank you, నమస్తే.